ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం రాష్ట్రం బాగుపడాలంటే అభివృద్ధిలో దూసుకు వెళ్లాలంటే రానున్న ఎన్నికల్లో టిడిపికి పట్టం కట్టాలని పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ పిలుపునిచ్చారు. శుక్రవారం రొద్దం మండల పరిధిలోని తురకాలపట్నం, పాతర్లపల్లి, పెద్ద కోడపల్లి, లోచర్ల, రాగిమేకలపల్లి తదితర గ్రామాల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలపై ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సవితమ్మ మాట్లాడుతూ మహిళల ఆర్థిక అభివృద్ధికి పెద్దపీట వేసింది టీడీపీ ప్రభుత్వం అని అన్నారు. ఈసారి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు పెద్దపీట వేస్తూ సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని తెలిపారు. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు, తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలు ఖాతాలో జమ చేస్తామని, దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నారు. అలాగే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener Narahari, senior Telugu Desam party నాయకులు ఈ చిన్నప్పయ్య, సుబ్బరత్నమ్మ, నరసింహులు, చంద్రమౌళి, మాధవనాయుడు, జీవీపీ నాయుడు, శ్రీనాథ్ చౌదరి, వీరాంజనేయులు, అక్బర్, చిన్నకేశవులు, చంద్రశేఖర్, తురకలపట్నం హరి, చాన్ముఖ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా మీతో నేను పరిచయం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు నేను దగ్గర బంధం ఉంది. ఏమంటే, మీరు రాళ్ళు కొడతారు, నేను రాళ్ళు అమ్ముతాను. వడ్డర్లకి నాకున్న బంధం ఏంటంటే, మీరు రాళ్ళు కొడతారు, కంకర కొడతారు. మీరు రాళ్ళు కంకర కొడితే నేను రాళ్ళు కంకర అమ్ముతాను. అదే మీకు మాకున్న బంధం. మీ కష్టాలేంటో నాకు తెలుసు. ఎందుకంటే క్వారీల్లో కావచ్చు, బండ మీద కావచ్చు, గుట్లో కావచ్చు, మీరు పడుతున్న కష్టాలు మనకందరికీ తెలుసు. అదే విధంగా తెలుగుదేశం పార్టీలోనే వడ్డర్లకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసిన పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ విషయం మీకు అందరికీ తెలుసు. గతంలోనే జిల్లా అధ్యక్షుని పదవి కూడా మీకే దక్కింది. ఆ గౌరవం మన కళ్ళకుంట అంజనప్ప గారికి, వడ్డె కళ్ళకుంట అంజనప్ప గారికి ఈ రోజు జిల్లా అధ్యక్షునిగా కూడా మన చంద్రబాబు నాయుడు గారు గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రోడ్డు వేసింది మనం, లైట్లు వేసింది మనం, స్కూల్ కట్టింది మనం, గుడి కట్టింది మనం, అభివృద్ధి చేసిందే ఒక తెలుగుదేశం పార్టీలోనా కాదా చెప్పండి. 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ వాళ్ళు ఏమైనా చేశారమ్మా? ఏమన్నా చేశారా? ఏంది లేదు. ఒకటే పని చేసినారు, మీ దగ్గర నుంచి దోచుకున్నారు. కరెంటు బిల్లులో దోచుకున్నారు, మందులో దోచుకున్నారు, ఇసుకలో దోచుకున్నారు, భూ కబ్జాలు చేసినారు, కరెంటు బిల్లులో దోచుకున్నారు, నిత్యావసర సరుకుల్లో దోచుకున్నారే తప్ప వాళ్ళు చేసింది అభివృద్ధి ఏమీ లేదని మీకు ఈ విషయం అందరికీ తెలుసు. మరి ఏం చేద్దాం?
ఏం చేద్దాం? ఒక పక్క ఈ రోజు కొత్తూరులో కూడా సుమారుగా 20 మంది కియాకు పోతున్నారు. పోతున్నారా లేదా? అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ అంటే. ఒక పక్క కియా కనపడుతుంది, ఒక పక్క గొల్లపల్లి కనపడుతుంది, ఒక పక్క నాసన్ కనపడుతుంది, ఒక పక్క బెల్లు కనపడుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు అంటే విజనరీ అంటే. ఆయనకి సంక్షేమ పథకాలు చేయడం ఇవ్వడం తెలుసు, ఒక పక్క సంపద సృష్టించడం తెలిసిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు కాదా చెప్పండి? వాలంటరీకి 5,000 జీతం, మన కియాలో ఒక్కొక్కరికి 15,000 నుంచి లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారంటే మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే. ఈ రోజు కియానే లేకపోతే మన పిల్లలు ఎక్కడికి పోవాలో చెప్పండి. మీ ఊర్లో 20 మంది పోతున్నారు కియాకి, ఎక్కడికి పోవాలా? వలస పోవాలా ఎక్కడికో, బెంగళూరుకో తెలంగాణకో. మీకేమో ఇక్కడ బిక్కు బిక్కుమంటుంటే పిల్లలు అక్కడ ఏమైపోతున్నారో, ఏం అలవాట్లు పడిపోతున్నారో, ఏం చెడిపోతున్నారో. కానీ బస్సు ఇక్కడికే వస్తుంది, వస్తుందా లేదా? అట్లా కాదు, కియా బస్సులు ఇక్కడికే వస్తున్నాయి. వాళ్ళని పిలుచుకొని పోతున్నారు, భూ వాళ్ళు పెడతారు, టీ వాళ్ళు పెడతారు, సాయంకాలం ఇంటికాడ పిల్లలు వస్తున్నారు. కాబట్టి అలాంటి పరిశ్రమలు మరికొన్ని రావాలి, మరికొంతమందికి ఉపాధి కలగాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. మనకు రాజధాని పూర్తి చేయాలన్నా, పోలవరం పూర్తి చేయాలన్నా, మన ప్రాంతానికి ఇంకా పరిశ్రమలు రావాలన్నా, మన చెరువుకు నీళ్లు కావాలన్నా, తాగునీరు కావాలన్నా, సాగునీరు కావాలన్నా మళ్ళీ మనం మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదన్న విషయాన్ని మీరంతా తెలుసుకోవాలి. ఇంకా పెనుగొండ రాజకీయానికి వద్దామా? వైసీపీ నాయకులకి నాయకులు లేరు. 10 ఏళ్ళైంది పార్టీ పుట్టి. ఒకసారేమో శంకరనారాయణ తీసుకొచ్చిరి, ఒకసారేమో గోరంట్ల మాధవ్ని కర్నూలు నుంచి తీసుకొచ్చిరి. ఏమ్మా ఎక్కడ పోయారు వాళ్ళు? యాడికి పోయారు? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓటేయించుకొని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీగా అయ్యి ఎక్కడ పోయినారు వాళ్ళు? వాళ్ళు వలస పక్షులు, బంధువుల్లాగా వచ్చారు. మీరు నాటుకోడి కోసి పెట్టినారు, సద్ది బద్ది ఉండేదంతా ఎత్తుకొని వెళ్ళిపోయినారు. కాదా చెప్పండి? బంధువులు ఎన్ని రోజులు ఉంటారు? 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, అంటే 5 ఏళ్ళు ఉన్నారు, దోచుకున్నారు, వెళ్ళిపోయినారు. ఈ ఊరికి అభివృద్ధి చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీలో రామచంద్రారెడ్డి గారు చేశారు, పరిటాల రవి గారు చేశారు, పార్థసారథి గారు తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి చేశారు. మరి ఏం చేశాడు శంకర్ నారాయణ? ఏమీ లేదు. కాబట్టి మీకు ఇప్పుడు మళ్ళా కొత్తగా వాళ్ళు అయిపోయినారు. ఎవరు? గోరంట్ల మాధవ్, శంకర్ నారాయణ దోచుకున్నారు, అయిపోయినారు. మరి కొత్తగా ఇప్పుడు బళ్ళారి నుంచి ఒక ఆయన వచ్చింది తెలుసా మీకు?
ఉషారాణి బెంగళూరు, కళ్యాణదుర్గం, పెనుగొండ కాదు, ఎంపీ అభ్యర్థిగా శాంతమ్మని తీసుకొచ్చినారు తెలిసినా? ఎవరైనా తెలుసా మీకు శాంతమ్మ అంటే? మరి ఉషమ్మ తెలుసా? బెంగళూరు నుంచి కళ్యాణదుర్గం, కళ్యాణదుర్గం నుంచి పెనుగొండ, పెనుగొండ నుంచి మళ్ళా ఎక్కడికి పోయేవి? బెంగళూరు. మళ్ళా వలస పక్షులు వచ్చినారు, జాగ్రత్త. ఈ 5 సంవత్సరాల్లో బాగా దోచుకున్నారు. ఏంట్లో మన దగ్గర నుంచి అన్నయ్యలు తాగే మందు, ఇసుక కబ్జాలు చేసింది, భూ కబ్జాలు, ఒక పక్క గంజా వ్యాపారం, ఏమేమి అరాచకాలు చేయాలో అరాచకాలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మన దగ్గర నుంచి దోచుకున్న డబ్బులు లారీలకు లారీలకు తెచ్చినారు ఇప్పుడు పెనుగొండకి, తెలిసినా? మరి వేసేద్దామా ఓటు? వేసేద్దామా ఓటుకు?